ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 111వ భాగం. స్వప్నంలాగా చూస్తోంది లీల. చిత్తాకాశంలో ఉండి ఆ యొక్క రాజ దర్బారు, ఆ వైభవాన్నంతా ఒక కలలోలాగా చూస్తోంది. ఆకాశమయమైనటువంటి ఆ సభలో అలాగా మెల్లగా ప్రవేశించింది. అటు ఇటు అంతా కూడాను కలయ తిరిగింది ఆమె. అందరి మధ్య తిరుగుతూ ఉన్నా కూడాను ఎవ్వరూ ఆమెని చూడలేకపోయారనమాట, పసిగట్టలేకపోయారు. ఆమెకి ఆ సభ ఉన్న చోట, ఆ రాజ్యంలో ఎంతోమంది రాజులు, సేవకులు, బాలకులు, స్త్రీలు, పండితులు, పౌరులు అందరూ ఎంతోమంది కనిపిస్తున్నారు. విచిత్రంగా వాళ్ళందరూ కూడాను పద్మరాజు రాజ్యానికి చెందినవారు, అంటే తమ రాజ్యానికి చెందిన వాళ్లే ఆ కలలో అందరూ కనిపిస్తున్నారు. ఆడుండే వాళ్ళందరూ కూడాను తమ రాజ్యానికి చెందిన వాళ్లే అనమాట. వీళ్ళందరూ ఒక ఊరు నుండి మరొక ఊరికి వలస వచ్చినట్టున్నారనమాట. అక్కడి నుంచి అందరూ వలస వచ్చి ఇక్కడ చేరినట్టుగా అనిపిస్తున్నారన్నమాట. వాళ్ళ ఆచారాలు, వ్యవహారాలు, హావభావాలు, వాళ్ళు ఉన్న విధానము అంతా కూడాను ఆ పద్మరాజు తన రాజ్యంలో ఉన్నటువంటి వారిలాగానే ఉన్నారు, ఏమాత్రం తేడా లేదు. మనుషులే కాదు, చెట్లు, చేమలు, నదులు, కొండలు, గుహలు మొదలు అన్నీ కూడాను అక్కడ యథావిధిగానే కనిపిస్తున్నాయి లీలకి. అయితే తేడా ఒక్క దగ్గర మాత్రం గమనించింది ఏంటంటే, ఒక్క పద్మరాజు మాత్రమే 16 ఏళ్ల ప్రాయంలో కనపడుతున్నారట. ఇది విచిత్రం చూడండి. మిగతా అంతా యాజ్ it is కనపడుతుంది, కానీ పద్మరాజు మాత్రం 16 ఇయర్ 16 ఏళ్ల ప్రాయంతో కనపడుతున్నాడు. పాపం ఈ లీలాదేవికి అర్థం కాలే అదంతా. దాన్నంతటి పరిశీలించి ఆమెకి ఏంటిది, ఈ జనమంతా ఇక్కడున్నారేంటి, అంటే మా వాళ్ళందరూ కానీ చనిపోయినారా, మరణించారా, మరణించి కానీ ఇక్కడికి వచ్చారా ఏంటి, మరణించి రాకపోతే వాళ్ళందరూ ఇక్కడ ఎట్లా ఉన్నారు, ఎలా సంభవం ఇది, అయ్యో మా వాళ్ళందరూ చనిపోయారా అని విచిత్రమైనటువంటి ఒక భావాతీత స్థితికి లోనైపోతుంది, బాధపడిపోతుంది అనమాట. ఇట్లా ఆలోచిస్తూ ఉండగానే అమ్మవారు ఉన్నారు కదా పైన, ఆమె ఒక తట్టు తట్టింది. అనుగ్రహంతో టక్కన నిర్వికల్ప సమాధి నుండి బయటికి వచ్చేసి పూర్వస్థితికి వచ్చేసింది అనమాట. ఉలిక్కి పడి చూసుకుంది అటు ఇటు, ఎక్కడున్నాను నేను? అంతఃపురంలో ఉంది, అంతఃపురంలోనే ఉంది. పక్కన రాజు ఆ శవం వచ్చి పూలతో కప్పబడి ఉంది. అందరు చుట్టూ ఇలా చూసింది. పరిచారకులు అందరూ ఎవరి పాటికి వాళ్ళు హాయ్ గాఢ నిద్రలో ఉన్నారు. ఈవిడకి దిక్కు తెలియలే, ఒక రకమైన ఉద్వేగంలో ఉంది. అందరినీ పరిచారకులను అందరినీ లేండి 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 లేండి, నాకెందుకో చాలా బాధగా ఉంది. మన రాజ్యంలో మంత్రులు, సామంతులు, సభికులు అందరినీ కూడాను అందరూ కూడాను ప్రజలందరూ పురజనులు అందరూ కూడాను మరణించినట్టు నాకు అనిపిస్తోంది. పరిచారకులారా లేచి వెంటనే సమాయత్తం చెయ్యండి, సభను సమాయత్తపరచండి, సభ వెంటనే కొలువు తీరాలి. వాళ్ళందరినీ నేను సభాసదులని ప్రజల్ని వాళ్ళందరినీ నేను చూస్తే గానీ నేను ఇంకా జీవించలేను. కాబట్టి లేచి వెంటనే ఆ ఏర్పాట్లు చూడండి అని పురమాయించిందనమాట. మంత్రులు వాళ్ళందరూ లేచి ఏంటి ఏమైంది పాపం ఈమెకి, ఎందుకు ఇట్లా ఇట్లా ప్రవర్తిస్తోంది అనే ఆలోచనలు మనసులో ఉన్నా, అరే మహారాజు వియోగంతో బాధపడుతోంది మహారాణి, ఆమెని మనం పాపం ఇబ్బంది పెట్టకూడదన్న దాంతో అందరూ కూడాను వెంటనే కొలువు తీరేటట్టుగా సమావేశాన్ని ఏర్పరిచారన్నమాట. అందరూ సమావేశం అయ్యారు. ఏమే పాపం సింహాసనం సమీపంలో ఏర్పాటు చేయబడేటువంటి ఒక ఆసనంలో కూర్చుంది. అందరినీ అలాగా ఒక్కసారి చూసింది. ఒక్కసారి ఆ పద్మరాజు యొక్క సింహాసనాన్ని చూసింది పాపం. చూసి ఆయన పాపం ఆమె మనసంతా కూడాను ఒక రకమైనటువంటి ఆ ఉద్విగ్నతకి లోనైందనమాట. లోనయ్యి ఆడున్న రాజుల్ని, మంత్రుల్ని, సభ్యుల్ని అందరినీ కూడాను కళ్ళారా బాగా ఒక్కసారి అందరినీ పరిశీలించి, అమ్మో పర్వాలేదు, అందరూ కూడా పూర్వంలాగానే సజీవంగా ఉన్నారు, ఎవరికి ఏం కాలేదని సంతోషపడిందనమాట లీల. పాపం కాకపోతే ఆ పద్ముని సింహాసనం ఒక్కటే ఖాళీగా బోసిపోతుందన్నమాట. అప్పుడు లీలాదేవి సభనుద్దేశించి, ఓ సభికులారా, నా మనసు మహారాజు వియోగంతో ఎదుగో భరించరాని దుఃఖాన్ని పొందుతూ ఉంది. నేదో ఉద్విగ్న స్థితిలో నేను ఈ అర్ధరాత్రి మిమ్మల్ని అందరినీ సమావేశపరిచాను. ఏదో మిమ్మల్ని అందరినీ ఒకసారి చూస్తే నాకు ఉపశమనం కలుగుతుంది అన్నటువంటి భావనతో మిమ్మల్ని అందరినీ శ్రమ పెట్టి ఇలా సమావేశపడేటట్టు చేశాను. అందరినీ ఈ యొక్క అసౌకర్యానికి అందరూ కొంచెం నేను చింతిస్తున్నాను, నన్ను క్షమించండి అంటూ అక్కడి నుంచి లేచి వెనక దాసీజనం అంతా వెంటరాగా అంతఃపురానికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి తన భర్త దేహం ఎక్కడైతే ఉందో పుష్పాలతో కప్పబడి అక్కడ సమీపించి ఆ కప్పబడినటువంటి ఆ దేహం దగ్గర అలాగా కూర్చుందనమాట. చతికిల పడి కూర్చొని పాపం ఆలోచిస్తూ ఉంది, ఏంటబ్బా ఈ విచిత్రము, ఈ మాయ ఏంటి, మా పురజనులందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నట్టే ఉన్నారే, ఈ లోకంలో ఏ విధంగా ఉన్నారో అటువంటి వాళ్లే నేను అక్కడ చూడగలిగానే, ఈ వృక్షాలు అరణ్యాలు అడవులతో కూడినటువంటి మా రాజ్యమే నాకు అక్కడ నాకు చిత్తాకాశంలో నేను చూడగలిగాను. ఏంటి మాయ, దీని గొప్పతనం ఏంటి? కొండ అద్దం లోపల వెలుపల కనిపించినట్లే ఈ సృష్టి చిత్తాకాశంలోనూ జడాకాశంలోనూ ఒకేలా నాకు కనిపిస్తుంది. ఇందులో ఏది నిజం? ఈ జడాకాశంలో కనిపించేటువంటి ఈ సృష్టి నిజమా, చిత్తాకాశంలో చూసినటువంటి ఆ సృష్టి నిజమా? ఇదేంటిది, నాకు అర్థమే కావటం లేదే, దీని గురించి నాకు ఎలా వివరం తెలియాలి అనుకుంటూ నాకు ఈ అనుమానాలన్నీ తీర్చేవాళ్ళు ఎవరు, ఇంకా నా సరస్వతీదేవే కదా అనుకుని అమ్మా అంటూ మళ్ళీ ఒక కేక పెట్టింది. సరస్వతీదేవిని ధ్యానించింది లీల. రేపటి ఎపిసోడ్లో లీలకి మళ్ళీ సరస్వతీ మాత ఏం చెప్తుందో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.